నమస్తే అండి, నా పేరు పాషా. నేను ఉండే లొకేషన్ తెలంగాణ స్టేట్, సూర్యాపేట డిస్ట్రిక్ట్, సూర్యాపేట పక్కన ఎండపల్లి గ్రామం అండి. ప్రస్తుతానికైతే ఈరోజు అయితే ఢిల్లీ అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు 10వ తారీఖు ఏప్రిల్ నెల 2025 సంవత్సరం అయితే వీడియో అయితే చేయడం జరుగుతుంది సాయంత్రం పూట. ఎందుకంటే ఎండాకాలంలో బయట తిరిగే పరిస్థితి లేదండి. ఢిల్లీలో విపరీతంగా ఎండలు కొడుతున్నాయి. దాని గురించి అనేది సాయంత్రం పూట అయితే వీడియో చేస్తున్నాయి. ఇది రేపు అప్లోడ్ చేయబడుతుంది. మన ముందున్న కార్ వచ్చేసి Mahendra XUV 500 అండి, W6 variant, 2016 December car అండి. Mahendra XUV 500 W6, 2016 December car. కొన్ని డేస్ అయితే 17లో పడుతుంది. కారు ఎక్సలెంట్ ఉందండి. ఆటో ట్రాన్స్మిషన్ అండి. 67,000 చిల్లర తిరిగింది. జెన్యున్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ అండి. బోనట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ మారలేదు. ఎక్సలెంట్ ఉంది కారు, చాలా క్వాలిటీ ఉంది. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. ఒకసారి వెహికల్ చూసుకుని ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ నెంబర్కి కాల్ చేయండి. స్టాండింగ్ లుక్ చూడొచ్చండి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. ఈ W6 alloy wheels అయితే రావండి. W6కి అలాయ్ వీల్స్ అయితే రావు. ఆఫ్టర్ మార్కెట్ అలాయ్ వీల్స్ అయితే కస్టమర్ అయితే వేయించుకోవడం అయితే జరిగింది. దీని లుక్ అయితే మన W10 look అయితే రావడం జరుగుతుంది. ఎక్సలెంట్ ఉంది కారు. చిన్న డెంట్ అయితే ఉందండి. మన ఇది ఏదైతే మడ్గార్ ఉందో బ్యాక్ సైడ్ చిన్న డెంట్ ఉంది. కావాలంటే డ్రై డెంట్ వస్తుంది మీకు. తీపిచ్చి ఏమన్నా తీపిచ్చి ఇవ్వడం జరుగుతుంది. అది పెద్ద సమస్య కాదు. ఇక ఢిల్లీలో కామను, చిన్న చిన్న టచ్ అప్ అనేది కామను, అది పెద్ద విషయం కాదు. వెహికల్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మీరు చూడొచ్చు, 360 డిగ్రీస్లో వ్యూ అయితే చూడొచ్చు. వెహికల్ యొక్క స్టాండింగ్ లుక్ కానీ, దాని పొజిషన్ కానీ, ప్రతిదీ. టైర్స్ కండిషన్ కూడా మీకు 80 టు 90%గా టైర్ కండిషన్ ఉందండి. ఆల్మోస్ట్ సీల్ సీల్ టైర్లు అనుకోవచ్చు. రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. ఒకటి రెండు చోట్ల కనపడి కనపడినట్టు చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి. ఒక రెండు స్క్రాచెస్ అయితే ఉండడం జరిగింది. స్టాండింగ్ లుక్ చూడొచ్చు, ఫ్రంట్ వ్యూ. హెడ్ ల్యాంప్స్ కూడా మీకు 80 to 90% head lamps అయితే ఉన్నాయి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. ఒక W10 look అయితే రావడం జరుగుతుంది. Silver colour car, Mahindra XUV 500 W6, auto transmission, 2016 December car అండి. సంథింగ్ కొన్ని మంత్స్ అయితే, సారీ, కొన్ని డేస్ అయితే మీకు 17లో పడుతుంది. దాదాపు 17 అనుకోవచ్చు వెహికల్ అయితే. ఇంజన్ చూడొచ్చండి. ఇంజన్ కూడా సీల్ ఉంది. ఎక్కడ కూడా ప్రతిదీ కంపెనీ లేబుల్స్ కానీ, కంపెనీ మార్కింగ్స్ కానీ, ప్రతిదీ యాజ్ it ఈస్గా ఉన్నాయి, చూడొచ్చు మీరు. ఒక సీల్ కార్ తీసుకుంటే ఎట్లనో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా షోరూమ్ షోరూమ్ నుంచి వచ్చిన హెడ్ ల్యాంప్స్ అవి బార్ కోడ్తో సహా ఉండడం జరుగుతుంది.
Right side, left side apron కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి. ఎక్కడికక్కడ యాజ్ it is showroom నుంచి వచ్చిన మార్కింగ్సే ఉన్నాయి. ఎక్కడ ఎటువంటి మనకు డ్యామేజ్ కానీ ఏదైతే లేదండి. బానట్ కూడా కంప్లీట్గా ఒరిజినల్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే కంప్లీట్గా. ఒకసారి ఇంటీరియర్ సీట్ కవర్స్ కూడా 100కు 100% ఉన్నాయండి. మంచి లగ్జరీ సీట్లు, బకెట్ సీట్లు అయితే వేయించుకోవడం అయితే జరిగింది వీళ్ళు. చాలా క్వాలిటీ ఉన్నాయి, 100కు 100% ఉంది. రూపాయి అంటే రూపాయి, రూపాయి అంటే రూపాయి పెట్టుబడి అయితే లేదండి వెహికల్కి. కేవలం 67,000 చిల్లర మాత్రమే తిరిగింది. 67,000 చిల్లర మాత్రమే తిరిగిందండి. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఫుట్ బోర్డులు కానీ ప్రతిదీ కంప్లీట్గా ఒరిజినల్. టైర్స్ కూడా మీకు రియర్ సీట్ కవర్స్ చూడవచ్చు, 100కు 100% ఉన్నాయి. రియర్ సీట్ కవర్ రీసెంట్గానే వేయించుకోవడం జరిగింది. ఆ రూఫ్ కానీ ప్రతిదీ ఎక్సలెంట్ ఉంది. ఒక సీల్ కారు ఇంటీరియర్ ఎట్లా ఉంటుందో అట్లా ఉందండి ప్రస్తుతానికైతే. ఇంటీరియర్ అయితే మీకు ఒక సీల్ కార్ ఇంటీరియర్ ఎట్లా ఉంటుందో అట్లా ఉందండి. ఈ కవర్స్ ఏదైతే ఉన్నాయో మీరు చూడొచ్చు, కవర్స్ కూడా పూర్తి చినగలేదు, అంత ఒరిజినల్ ఉంది వెహికల్. మిస్ చేసుకోకండి, ఇలాంటి కార్స్ అనేవి చాలా రేర్గా వస్తుంటాయి మనకు. మీకు టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్ ఉంది. ఇలాంటి కార్స్ అనేవి చాలా రేర్గా వస్తుంటాయి. డిక్కీ జాట్స్ కానీ, బాడీ లైనింగ్ కానీ, డోర్కి వచ్చేసి మన డోర్ లైనింగ్ కానీ ఎక్కడ ఏది డిస్టర్బ్ అయితే కాలేదండి. వెహికల్ విషయంలో మాత్రం నో డౌట్, రూపాయి అంటే రూపాయి పెట్టుబడి లేదు, చాలా క్వాలిటీ ఉంది. కేవలం 67,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉంది. ఫస్ట్ ఓనర్ కార్ అండి, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి 6,40,000 కడుతున్నారండి. ఆన్ టేబుల్ చిన్న డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.